రైట్, ప్రముఖ జ్యోతిష్యుడు, వాస్తు నిపుణులు, అలాగే సినిమా, అలాగే రాజకీయ నాయకులకి ఒక స్పెషలిస్ట్ అని చెప్తుంటారు, ఆయనే చెప్పుకుంటారు. కాబట్టి ఆ ఆస్ట్రాలజీపై వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఆ యొక్క సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారంపై అయితే మాత్రం కొన్ని ప్రసార మాధ్యమాల్లో డిబేట్లు లేకపోతే చర్చా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ కోవలోనే గత కొన్ని రోజులుగా జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో గతంలో ఆయన తీసుకున్నటువంటి ఫీజు అవ్వచ్చు, లేకపోతే ఆయన చేసినటువంటి పూజలు అవ్వచ్చు, ఆయనకు ప్రతిఫలించాయా లేకపోతే వాళ్ళకి లేకపోతే రివర్స్ అయ్యాయా లేకపోతే అనుకూలించాయా అది పక్కన పెడితే దాదాపు కొన్ని లక్షల రూపాయలు వేణుస్వామి తీసుకొని పూజలు చేయించారని చెప్పేసి ఆరోపణల నేపథ్యంలో కొన్ని మీడియా ఛానళ్ళను ఆశ్రయించారు బాధితులు. తర్వాత ఆయన వచ్చిన ఈ యొక్క ఆరోపణలు ఏ విధంగా ఎదుర్కోవాలనే అంశంతో ఒక టీవీ ఛానల్కి సంబంధించినటువంటి జర్నలిస్టు మూర్తిపై అయితే మాత్రం వాళ్ళు అభియోగాలు మోపడం జరిగింది. ఆయన ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు కాబట్టి మా దగ్గర అంత డబ్బు లేదని చెప్పేసి ఒక ఆడియో అయితే మాత్రం రిలీజ్ చేశారు. అంటే ఆ వాయిస్ అయితే మాత్రం మూర్తికి సంబంధించినటువంటి ఆడియో కాదు, ఆయన అనుచరులు ఎవరో మాట్లాడారు, డీల్ కోసం మాట్లాడారని చెప్పేసి ఆ దంపతులు వేణుస్వామి, వాణి వీణ భార్యాభర్తలు ఇద్దరు కూడా వీడియోలో ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. మేము ఆత్మహత్య చేసుకుంటున్నాం, ఇదే మా చివరి వీడియో అంటూ చేశారు. ఇక గతంలో జరిగినటువంటి పరిణామాలు అవన్నీ కూడా వేణుస్వామి కౌంటర్ ఇవ్వటం, లేకపోతే ఈ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తా, ఆ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తా, మరొకటి నాగార్జున ఫ్యామిలీలో జరిగినటువంటి ఆ యొక్క నాగ చైతన్య శోభిత వాళ్ళ వ్యవహారం అవ్వచ్చు, ఇవన్నీ కూడా గతంలో జరిగినటువంటి పరిణామాలు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా అయితే మాత్రం టీ మూర్తిపై అయితే మాత్రం జర్నలిస్ట్ మూర్తిపై అయితే మాత్రం ఆరోపణలు చేయడం జరిగింది. ఐదు కోట్లు డిమాండ్ చేయడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు ఆరోపణలు చేసి ఒక వీడియో అయితే మాత్రం రిలీజ్ చేయడం జరిగింది. మా దగ్గర అంత డబ్బు లేదు, మా బంగారాన్ని అమ్మినా సరే అంత రాదు, అందులో ఫైవ్ పర్సెంట్ కూడా రాదని చెప్పేసి వాళ్ళు వాపోవటం జరిగింది. దీనిపై ఇక మూర్తి రియాక్ట్ అయ్యాడు. ఆయన జూబ్లీహిల్స్ పోలీసులను అయితే మాత్రం ఆశ్రయించడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నటువంటి ఆ ఫోటోని అయితే మనం చూడొచ్చు. చేసి దీని మీద నిగ్గు తేల్చాలి, ఇక్కడ నిజ నిజాలు నిగ్గు తేల్చాలి, నేనేమన్నా మాట్లాడానా లేకపోతే వాళ్ళు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, కాబట్టి ఇదే అంశంపై నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. నేనైతే మాత్రం ఎప్పుడు కూడా డబ్బులకు ఆశపడేటటువంటి వ్యక్తిని కాదు కాబట్టి ఆ భార్యాభర్తలు చేస్తున్నటువంటి దందా అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు వ్యవహరించినటువంటి వ్యవహార శైలి అవ్వచ్చు, వాళ్ళు ఆ వీడియోలో మేము ఆత్మహత్య చేసుకుంటున్నాం, ఈ యొక్క వీడియోనే లా చివరి ఆడియో వీడియో అని చెప్పేసి ఏదైతే చెప్పారో దాన్ని ఉటంకిస్తూ ఆయన అయితే మాత్రం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాబట్టి వాళ్ళు కనుక అంటే ఆయన కూడా అంటే ఈ వీడియోకి ఒకవేళ ఏదైనా జరిగితే మూర్తియే బాధ్యత వహించాలి అని చెప్పేసి అందుట్లో ఏమన్నా వీడియోలో ఉన్నాయో లేవో అని చెప్పేసి ఆయన కూడా ముందు జాగ్రత్త చర్యగా ఒక కంప్లైంట్ అయితే ఇవ్వాలి. పోలీసు పరంగా చట్టం దాని పని చే చేసుకుని పోతుంటుంది. న్యాయ వ్యవస్థపై అపార నమ్మకం ఉందని చెప్పి ఉద్దేశంతో, పోలీసు వ్యవస్థపై నాకు నమ్మకం ఉందన్న ఉద్దేశంతో ముందుగా ఆ ప్రోటోకాల్ ప్రకారం ఆయన అయితే మాత్రం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినటువంటి ఆ యొక్క ఆ ఫోటోని అయితే మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వేణుస్వామి ఎపిసోడ్ ఎప్పుడు ముగుస్తుంది, మరోపక్క అది ఆయన పై వస్తున్నటువంటి ఆరోపణలు అవ్వచ్చు, లేకపోతే ఆయన కూడా ప్రతిఘటిస్తూ కొన్నిసార్లు అయితే మాత్రం నేను ఇక్కడ నుంచి రాజకీయ నాయకులకి లేకపోతే సినిమా స్టార్లకి నేనైతే జాతకం చెప్పను, నా దగ్గరకు వచ్చే వాళ్ళకైతేనే నేను చెప్తాను అని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క విమర్శలు గతంలో జరిగినటువంటి ఆ అవినీతి అవ్వచ్చు, అంటే పూజల పేరుతో తీసుకున్నటువంటి డబ్బు వ్యవహారం అవ్వచ్చు, ఇవన్నీ కూడా మరి ఎప్పటికి పులి స్టాప్ పట్టేదో మనం వేచి చూద్దాం. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కాబట్టి పోలీసులు విచారణ కొనసాగిస్తారా, లేకపోతే వాళ్ళపై వచ్చినటువంటి ఆరోపణలు అవ్వచ్చు, లేకపోతే ఒక మీడియా ఛానల్లో వచ్చినటువంటి రిపోర్టర్ జర్నలిస్ట్పై వచ్చినటువంటి ఆరోపణలు అవ్వచ్చు, వీటిపై మరి పోలీసులు ఎప్పుడు విచారణ చేపడతారో మనం వేచి చూద్దాం.